నమస్తే అండి. ఈరోజు చాలా రుచిగా ఉండే రాగి చిమిలి. ఇది ఎంత రుచిగా ఉంటుందో అంతకంటే ఎక్కువగా ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఈ రాగి చిమిలిలో ఐరన్, క్యాల్షియం అనేది పుష్కలంగా ఉంటుంది. పిల్లల ఎదుగుదలకి ఎంతగానో తోడ్పడుతుంది. ముఖ్యంగా వయసు వచ్చిన ఆడపిల్లలకి తరచుగా ఈ రాగి చిమిలిని ఇస్తూ ఉండడం వల్ల వాళ్ళలో ఐరన్ లోపం అనేది లేకుండా ఉంటుంది. వాళ్ళ ఎదుగుదలకి చాలా బాగా పనిచేస్తుంది. ఇది పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ తప్పకుండా తీసుకోవాల్సింది. ఈ రాగి చిమిలి ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసేసుకొని ఒక కప్పు రాగి పిండి తీసుకోవాలి. అందులో చిటికెడంత ఉప్పు వేసేసుకొని ఒకసారి ఉప్పు అంతా కలిసేలాగా కలిపేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ ఇక్కడ చూపిస్తున్నట్టు కలుపుకోవాలి. ఏ కప్పుతో అయితే రాగి పిండి తీసుకుంటామో మిగిలిన ఇంగ్రీడియంట్స్ కూడా అదే కప్పుతో తీసుకోవాలి. రాగి పిండి వచ్చేసి ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే మనకి రొట్టెలు చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని అందులోకి పావు కప్పు పల్లీలు తీసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే రాగిపిండి తీసుకున్నామో అదే కప్పుతో పావు కప్పు పల్లీలు తీసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా గింజలు ఇలా బాగా వేగిన తర్వాత ఇప్పుడు అదే కప్పుతో పావు కప్పు నువ్వులు కూడా తీసుకోవాలి. నువ్వుల్ని కూడా ఇలా చిటపట్లాడైనంత వరకు వేపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈ పప్పులంతా పూర్తిగా చల్లారనివ్వాలి. ఇది చల్లారేలోపు మనం రాగిపిండి కలిపి పెట్టుకున్నాం కదా, వాటితో రొట్టెలు చేసేసుకుందాం. ఇప్పుడు అదే స్టవ్ మీద ఇలా పెనం పెట్టేసుకొని పెనం వేడైన తర్వాత ఆయిల్ కానీ నెయ్యి కానీ ఒక హాఫ్ స్పూన్ వేసేసుకొని ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం కలిపెట్టుకున్నాం కదా రాగి పిండిని, వాటిని చిన్న చిన్న ముద్దల్లాగా చేసేసుకొని ఇలా పెనం పైన చేతిని నీళ్ళలో తడుపుకుంటూ ఇలా రొట్టెల్లాగా తట్టేసుకోవాలి. ఇలా తట్టేసిన తర్వాత మంటని లో నుంచి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా కాల్చుకోవాలి. ఒక్క నిమిషం పాటు కాలిన తర్వాత ఇంకొక వైపు కూడా టర్న్ చేసుకొని కాల్చుకోవాలి. ఫస్ట్ టైం ఇలా రొట్టెలు చేసే వాళ్ళైతే క్లాత్ పైన కానీ బటర్ పేపర్ పైన కానీ కూడా చేసుకోవచ్చు. మనం పిండిని కొంచెం మనకి రొట్టెలు తట్టడానికి వీలుగా కలుపుకున్నాం కాబట్టి డైరెక్ట్గా పెనం పైన చేసుకుంటే ఈజీగా అయిపోతుంది. బాగా రొట్టెలు లోపల వరకు కాలి మంచి ఇలా వచ్చిందంటే తీసేసుకోవడమే. మిగిలిన వాటిని కూడా ఇలా రొట్టెలాగా చేసేసుకోవాలి. ఇలా అన్నీ చేసుకున్న తర్వాత ఈ రొట్టెని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి.
ఇలా రాగి పిండితో ఇలా రొట్టెలు చేసుకుంటే మనకు ఉట్టిగా తినడానికి కూడా చాలా బాగుంటుంది. దీనికి కొబ్బరి చట్నీ అలా చేసుకుంటే ఈ రాగి రొట్టెలు చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత పూర్తిగా చల్లారిపోవాలి. ఈ రాగి రొట్టెలు కానీ పప్పులు కానీ పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసేసుకొని ముందుగా మనం వేయించి పెట్టుకున్న పప్పులు వేసేసుకోవాలి. పప్పులు వేసుకున్న తర్వాత ఇందులో మంచి ఫ్లేవర్ కోసం ఒక 2 యాలచి కూడా వేసుకొని ఇది పల్సిస్తూ ఇలా కొంచెం పలుకు పలుకుగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా ఇక్కడ చూపిస్తున్నట్టు ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం చేసుకున్న రొట్టెలు వాటిని కూడా వేసేసుకోవాలి. ఇది వేసుకున్న తర్వాత మధ్య మధ్యలో ఆపుతూ బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టు ఇలా ఉండాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత చివరగా మనం రాయి పిండి తీసుకున్న కప్పుతోనే పావు కప్పు బెల్లం తీసుకోవాలి. ఈ పప్పులు రాగిపిండి అన్నిటికీ కలిపి పావు కప్పు అయితే కరెక్ట్గా ఉంటుంది స్వీట్. ఇలా పావు కప్పు బెల్లం తురుము వేసుకొని ఇప్పుడు బాగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా పట్టేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. మీకు నెయ్యి ఇష్టపడే వాళ్ళైతే ఇక్కడ ఒక 2 స్పూన్ల నెయ్యి వేసుకొని కలుపుకోవచ్చు. ఇది నెయ్యి ఏం వేయకపోయినా కూడా మనకి నువ్వులు పల్లీల్లో ఉన్న ఆ ఆయిల్ అనేది కరెక్ట్గా బాగుంటుంది. ఇప్పుడు ఈ చింబిల్ని ఒకసారి గట్టిగా చేతిలో ఇలా కలుపుకోవాలి. ఎందుకంటే కింద మిక్సీ జార్లో పల్లీల పొడి అనేది అలాగే ఉండిపోయింది కదా, ఇవంతా బాగా కలిసేలాగా ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు మనకి కావాల్సిన సైజులో చిన్న చిన్న ఉండల్లాగా పెట్టేసుకోవాలి. రాయి చింబిలి వచ్చేసి బయట 2 రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 4 రోజుల వరకు ఉంటుంది. ఇది స్టోర్ చేసుకొని తీసుకోవడం కంటే కూడా అప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకుంటే ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పిల్లలకి ఒక గ్లాస్ పాలు, రకరకాల డ్రై ఫ్రూట్స్ కొద్దిగా ఇస్తే ఎంత బెనిఫిట్స్ అయితే ఉంటుందో ఈ రాగి చింబిల్లో అంతకంటే ఎక్కువే ఉంటుంది. దీంట్లో ఐరన్, కాల్షియం అనేది మాత్రం పుష్కలంగా ఉంటుంది. తప్పకుండా వయసు వచ్చిన ఆడపిల్లలకి ఆడవాళ్ళు తప్పకుండా తీసుకోవాల్సిన ఈ రాగి చింబిలి. ఎంతో టేస్టీగా సింపుల్గా చేసుకునే ఈ రాగి చింబిల్ని తప్పకుండా మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.